హలో ఎవ్రీవన్, ముందుగా రాగి పల్లి లడ్డు కోసం 1 కప్పు పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 4 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని 1 కప్పు రాగిపిండి బాగా ఫ్రై అయ్యేలాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే రాగిపిండి మాడిపోతుంది. సో 10 to 15 minutes వరకు రాగిపిండిని స్లోగా ఫ్రై చేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రాగుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాల్షియం, ఐరన్ చాలా మంచిది పిల్లలకి, పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. చల్లార్చుకున్న పల్లీల్ని పొట్టు తీసుకొని బాగా ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1.5 కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం బాగా కరిగించుకోవాలి. పాకమేం రానవసరం లేదు, ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి మొత్తం ఈ బెల్లం పాకం మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలి, చల్లారిపోతే లడ్డు చుట్టడానికి రాదు. మీకు ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. అంతే, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే రాగి.